Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. తమ ప్రభుత్వం దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. రాష్ట్రంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. విశాఖ నౌకాశ్రయం ఆధునీకరణ చెందుతూ ఆర్థిక పురోగతి సాధిస్తూ ముందుకు సాగుతోందని port chairman doctor M Angamuthu తెలిపారు. ఈ నెల 25 నాటికి దేశవ్యాప్తంగా 2,60,000 గ్రామ పంచాయతీల్లో వికసిత భారత్ సంకల్పయాత్ర నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. సైన్సు పితామహునిగా ఆధునిక ప్రపంచం గౌరవించే సర్ ఐజాక్ న్యూటన్ జయంతి ఈరోజు. వార్తల వివరాలు. తమ ప్రభుత్వం దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. దేశమే ముందు ప్రాతిపదికన అన్ని చర్యలు తీసుకుంటానని, అందువల్లే ఎంత కఠిన నిర్ణయం తీసుకున్నా తనకు కష్టంగా అనిపించదని ఆయన తెలిపారు. ఓ పత్రికకు ఇచ్చిన ముఖాముఖిలో ప్రధానమంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. నరేంద్ర మోదీ హామీ ఎన్నికల్లో గెలుపు కోసం చేసిన ఫార్ములా కాదని, పేదల విశ్వాసమే హామీ అని పేర్కొన్నారు. ఒకప్పుడు వెనుకబడి ఉందని భావించే దేశం నుంచి ముందుండి నడిపించే నిర్ణాయక శక్తిగా భారత్ మారిందని ప్రధానమంత్రి వివరించారు. రాష్ట్రంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. చిత్తూరులో జరిగిన పెన్షన్ల పెంపు కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొని లబ్దిదారులకు మెగా చెక్కును అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను 99% అమలు చేశామని అన్నారు. విశాఖ నౌకాశ్రయం ఆధునీకరణ చెందుతూ ఆర్థిక పురోగతి సాధిస్తూ ముందుకు సాగుతోందని port chairman doctor M Angamuthu తెలిపారు. పోర్టు గెస్ట్హౌస్లో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ గతేడాది అక్టోబర్ 7వ తేదీ నాటికి 90 ఏళ్లు పూర్తి చేసుకున్న విశాఖ పోర్టు కొత్త పుంతలు తొక్కుతూ మెగా పోర్టుగా ఎదిగి దేశసేవలో పునీతమైందని అన్నారు. 3 బెర్తులతో ప్రారంభమై 31 బెర్తుల స్థాయికి చేరుకుందని వెల్లడించారు. ఏటా 1,20,000 టన్నుల సరుకు రవాణా చేసే స్థాయి నుంచి 137 మిలియన్ టన్నుల సామర్థ్యానికి చేరుకుని 2,300 కోట్ల రూపాయల రెవెన్యూ సాధిస్తోందని అంగముత్తు వివరించారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కె చంద్రశేఖరరావును ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. ఇటీవల తుంటి ఎముక మార్పిడి శస్త్రచికిత్స చేయించుకుని హైదరాబాద్లోని నివాసంలో చంద్రశేఖరరావు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఉదయం Vijayawada నుంచి హైదరాబాద్ చేరుకున్న జగన్మోహన్ రెడ్డికి బీఆర్ఎస్ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం నందినగర్లోని చంద్రశేఖరరావు నివాసానికి చేరుకున్న ముఖ్యమంత్రి ఆయన ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు.
వైఎస్సార్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే ఆమెకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. నిన్న సాయంకాలం Vijayawada నుంచి నేరుగా ఢిల్లీ వెళ్లిన షర్మిల ఈ ఉదయం ఏఐసీసీ ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో ఆమె కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ వైఎస్సార్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర్రెడ్డి జీవితమంతా కాంగ్రెస్ కోసమే పనిచేశారని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని అనుకున్నారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా శక్తివంచన లేకుండా పనిచేస్తానని షర్మిల వెల్లడించారు. గిరిజన సహకార సంస్థ జీసీసీ సారథ్యంలో అరకు కాఫీ జాతీయ స్థాయిలో ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగంలో ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పతకాన్ని గెలుపొందింది. ఢిల్లీలోని భారత్ మండపంలో నిన్న జరిగిన కార్యక్రమంలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ నుంచి GCC vice chairman and managing director G Suresh Kumar ఈ పురస్కారాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ స్థాయిలో అరకు కాఫీకి విశిష్ట గుర్తింపు ఇచ్చిన అధికారులకు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు, చింతపల్లి ప్రాంతాల గిరిజన కాఫీ రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కేసు విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. దీనిపై సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేసింది. రాష్ట్రానికి అమరావతి రాజధాని అని గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై ధర్మాసనం నిన్న విచారణ జరిపింది. దీనిపై ఏప్రిల్లో సుదీర్ఘంగా వాదనలు వింటామని, ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటామని ధర్మాసనం పేర్కొంది. 4 వారాల్లోగా అఫిడవిట్లు, కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను ఏప్రిల్కు వాయిదా వేసింది. పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. చిత్తూరు జిల్లా పుత్తూరు పట్టణం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో 3,000 రూపాయల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆమె ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెన్షన్లు అందుకునే వారికి ఈ నగదు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వికసిత భారత్ సంకల్పయాత్ర సందర్భంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 1,64,00,000 ఆయుష్మాన్ భారత్ కార్డులను పంపిణీ చేసింది. ఆయుష్మాన్ భారత్ కార్డులు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమాను అందజేస్తాయి. కాగా వికసిత భారత్ సంకల్పయాత్రను గతేడాది నవంబర్ 15వ తేదీన జార్ఖండ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద 9 లక్షల మందికి పైగా ప్రజలకు స్వచ్ఛమైన వంట ఇంధనం అందుబాటులోకి వచ్చిందని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రధానమంత్రి వీధి వ్యాపారుల ఆత్మనిర్భర్ నిధి కింద 6,79,000 మంది వీధి వ్యాపారులకు వర్కింగ్ క్యాపిటల్ లోన్ అందించామని వెల్లడించింది. ఈ నెల 25 నాటికి దేశవ్యాప్తంగా 2,60,000 గ్రామ పంచాయతీల్లో వికసిత భారత్ సంకల్పయాత్ర నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది.
తిరుపతి జిల్లా వ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం విజయవంతంగా కొనసాగుతోంది. సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ఈ రోజు తిరుపతి నగరంలోని 39వ వార్డు చెన్నారెడ్డి కాలనీకి చేరుకుంది. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయగా పెద్ద ఎత్తున మహిళలు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. స్వనిధి కింద రుణాలను పొంది ఆర్థికంగా నిలదొక్కున్నామని, గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఉచితంగా బియ్యాన్ని అందుకుంటున్నామని, ఆయుష్మాన్ భారత్ కింద హెల్త్ కార్డులు అందుకున్నామని లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ.
నా పేరు ఎస్ ప్రేమలత గౌరి. PM Svanidhi కింద 10,000 రూపాయలు తీసుకున్నాను. కుటుంబానికి ఎంతో ఉపయోగపడింది. నేను టైలరింగ్ చేసుకుంటున్నాను. ఇంట్లో నేను కూడా ఒక భాగస్వామిగా నిలిచి ఉన్నాను.
నా పేరు పి విజయకుమారి. గరీబ్ కళ్యాణ యోజన కింద 5 కేజీల బియ్యం తీసుకుంటున్నాము. ఇంకా 5 సంవత్సరాలు ఇస్తారు. ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు.
మాకు ఆయుష్మాన్ భారత్ కార్డు వచ్చింది. ఆ కార్డు మాకు ఎంతో ఉపయోగకరంగా మారింది. సర్జరీలు చేయించుకోవాలంటే దగ్గర దాదాపు 1 lakh 2 lakh దాకా అవుతుంది. ఇది 5 lakhs దాకా మాకు ఎలిజిబిలిటీ కల్పించారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, భారతదేశంలో మొత్తం వెళ్ళినా చూపించుకోవడానికి బాగా ఉంది. మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంది.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో వ్యవసాయ రంగంలో వినూత్న మార్పులను తీసుకువస్తున్నామని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తి మండల వ్యవసాయ అధికారి రహీం తెలిపారు. దగదర్తిలో జరిగిన వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఉద్యానవన పంటలకు కేంద్ర ప్రభుత్వం పలు రాయితీలను ఇస్తోందని, సూక్ష్మనీటి సేద్యంతో పాటు తృణధాన్యాల సాగుకు కూడా వివిధ రకాల ప్రోత్సాహకాలను ఇస్తోందని రైతులు వీటిని ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. సైన్సు పితామహునిగా ఆధునిక ప్రపంచం గౌరవించే సర్ ఐజాక్ న్యూటన్ జయంతి ఈరోజు. 1643 జనవరి 4వ తేదీన ఇంగ్లాండ్లో జన్మించిన ఆయన భౌతిక, గణిత, ఖగోళ శాస్త్రవేత్తగా, ఒక సిద్ధాంతకర్తగా, తత్వశాస్త్రవేత్తగా కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. సైన్సు చరిత్రలో అత్యంత ముఖ్యమైన, కీలకమైన ఒక గ్రంథాన్ని రచించారు. గురుత్వాకర్షణ శక్తి గురించి ఆయన ప్రతిపాదించిన 3 గమన నియమాల గురించి ఈ గ్రంథంలో ప్రస్తావించారు. సార్వత్రిక ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణన్ అధికారులను ఆదేశించారు. కౌంటింగ్ కేంద్రాలుగా ఎంపిక చేసిన కళాశాలల్లో అన్ని వసతులు ఉండేలా చూడాలని అన్నారు. అధికారులు, సిబ్బంది, ఏజెంట్లు, పరిశీలకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రణాళిక రూపొందించాలని అన్నారు. కౌంటింగ్ కేంద్రాల్లో భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన పోలీసు అధికారులను ఆదేశించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తమ ప్రభుత్వం దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. రాష్ట్రంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు.
విశాఖ నౌకాశ్రయం ఆధునీకరణ చెందుతూ ఆర్థిక పురోగతి సాధిస్తూ ముందుకు సాగుతోందని port chairman doctor M Angamuthu తెలిపారు. ఈ నెల 25 నాటికి దేశవ్యాప్తంగా 2,60,000 గ్రామ పంచాయతీల్లో వికసిత భారత్ సంకల్పయాత్ర నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. సైన్సు పితామహునిగా ఆధునిక ప్రపంచం గౌరవించే సర్ ఐజాక్ న్యూటన్ జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.